మీడియా సో ఎగ్ ఎగ్స్ ఆరోగ్యానికి మంచి అని చెప్తూ ఉంటారు ఇప్పుడు రకరకాల ఎగ్స్ అనేవి చూస్తూ ఉన్నాము వైట్ ఎగ్ అని బ్రౌన్ ఎగ్ గానీ దాంట్లో ఒమేగా త్రీ ఉందని ఇట్లా రకరకాల ఎగ్స్ అనేవి చెప్తూ ఉన్నారు అసలు ఏది మంచిది రోజుకి ఎన్ని గుడ్లు తినాలి ఆరోగ్యంగా ఉండాలంటే ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు వివరాలు తెలుసుకుందాం మీరు యుష్మాన్తో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాశ్రీని రామకృష్ణ గారు సార్ నమస్తే జనరల్గా అంటే ఎగ్స్ మంచివే ఆరోగ్యానికి అని చెప్తూ ఉంటారు ఇప్పుడు రకరకాల ఎగ్స్ వచ్చాయి వైట్ ఎగ్ అని లేదా ఫామ్లో కానీ ఎగ్ అని నాటు కూడు గుడ్లని లేదా బ్రౌన్ ఎగ్స్ అని ఇట్లా వచ్చాయి దాంట్లో కూడా ఇలా చెప్తూ ఉన్నారు విటమిన్ డి కూడా ఉంటుంది ఉమెగ త్రీ ఉంటుంది ఇట్లా చెప్తూ ఉంటారు ఏది మంచిది అసలు నాటు మనం ఒరిజినల్ గా మన పల్లెటూళ్ళలో గాలికి తిరిగి పెరుగుతాయి కదా అక్కడ పురుగులు తింటాయి అవి చదల పురుగులు తింటాయి చాలా పురుగులు తింటాయి గింజలు తింటాయి ప్రకృతి ఎరుకను తింటాయి ఇది గుడ్డు అన్నిటికంటే మంచిది ఈ గుడ్డు అన్నిటికంటే మంచిది ఆ లోపల చిన్నగా ఉంటుంది కొంచెం అది పెద్దదిగా ఉండదు లోపల ఎల్లో కలర్ కూడా ఒక భిన్నంగా ఉంటుంది మంచి డార్క్ ఉంటుంది దాని టేస్ట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఎలా ఉండదు ఆ గుడ్లు పొదిగితే పిల్లలు కూడా వస్తాయి అందులో జీవం ఉంటుంది చక్కగా ఇప్పుడు కానీ అది ఎంతమంది దొరుకుతుంది ఆ ఛాన్స్ లేదు కాబట్టి మన ఆహార అవసరాల కోసం మనం పౌల్ట్రీ ఎక్స్ తయారు చేసుకున్నాం అంటే మామూలుగా పెట్టా పుంజు కలిస్తే ప్రకృతి పరంగా వచ్చేది నాటు గుడ్లు ఇది జీవం ఉండే గుడ్లు అటు పొదిగితే పిల్లలు అవుతాయి ఈ పౌల్ట్రీలో వచ్చేటప్పటికి ఏంటంటే మన ఆహారపు అవసరాలు తీరటం కోసం పెరుగు మారుతున్న పెరిగిన జనాభాకు అనుగుణంగా తిరగాలంటే విపరీతంగా సప్లై కావాలి కదా దానికోసం పెట్ పుంజు ఆ పెట్ట గోడు పెట్ట దేంతో కలిసే అవసరం లేకుండానే గుడ్డు ప్రకృతి పరంగా వచ్చే విధంగా మనం జీవించుకున్నాం కాబట్టి ఆ గుడ్డు ప్యూర్ వెజిటేరియన్ కూడా చెప్పచ్చు నాన్ వెజిటేరియన్ కాదు ఆ గుడ్లు పొద్దున్నే పిల్లలు రావు దాంట్లో ఎలాంటి జీవం ఉండదు కానీ పోషకృలు ఉంటాయి కంపేర్ చేస్తే మాత్రం నాటెగ్గుతో ఏది కంపేర్ చేయలేము సో మనకు దొరకనప్పుడు దొరికిందని సంతృప్తి పడాలి కదా ఇప్పుడు నేను ఆదర్శం చెప్పాలంట హైదరాబాద్ లో రోజు అందరం కూర్చుంటే పద్దెనిమిది సిగరెట్లు తగినట్లు లెక్క హైదరాబాద్ లో ఢిల్లీలో అయితే ముప్పై సిగరెట్లు తగినట్టు లెక్క అందుకని ఇక్కడ పద్దెనిమిది సిగరెట్లు ఉంది కాబట్టి మన ఊళ్ళో ప్రశాంతం కొందరు వెళ్ళి భూమిలో కూర్చొని ఏం చేస్తాం మలెస్తాం కదా గదల కదా మనం వెళ్ళి మన పరిమాణం చేయాలి కదా సో తప్పదు నువ్వు వాటర్ నాకు కావాలి అనుకుంటావు మొత్తం పురుగు మందులు కలిపి వాటరే ఉంది ఏం చేస్తావు ఆగాలే పేల్చాలి ఆ నీళ్లే తగలమే ఆ దిగరాలేదు కదా మనమే టాటా పెరలే ఈ పోలీసు తప్పదు కదా సో ఇది ఈ పరిస్థితుల్లో మార్గం ఏంటి ఆ గుడ్లో వంకలు కదా కొంతమంది పిచ్చిగా కూడా వాగుతూ ఉంటారు కొడుగుడు సంబంధించారు మొదల అట్టాదే ఉండదు మనం వెళ్ళి వ్యాక్సిన్లో ఎగబడి చేయించుకోవట్లే ఇప్పుడు మన పిల్లలకి కసిదే మన పిల్లలకి కసితేర బొడిపెచ్చట్ల వ్యాక్సిన్లు ఈ వ్యాక్సిన్లు వల్ల ఆర్టిజం వస్తాయి ఈ వ్యాక్సిన్ వల్ల సమస్త జబ్బులు వస్తున్నాయి అని ఎన్ని స్టడీస్ మొత్తుకుని ఎన్ని చెప్పినా సరే కసిగా చేస్తున్నాం కదా అమెరికాలో ఇంత విపరీతంగా బుద్ధి ఆటిజం కానీ ఏడీహెచ్లు కానీ పెరగటం కారణం ఏంటి వ్యాక్సిన్స్ ఇది ఎస్టాబ్లిషిడ్ ఫ్యాక్టే ఏమి హైపోథెటికల్ సిద్ధాంతాలు కాదు ఇన్ని అనర్థాలను ఎందుకు ఇస్తున్నారు ఇవాళ చూడు వ్యాక్సిన్ మన గుడిపోట్లు వచ్చినాయో మరి ఇస్తున్నారు కదా అలా పొడిచినప్పుడు కోళ్ళం కూడా తేమైంది కోళ్ళకు కూడా లిమిటెడ్గానే ఇస్తారు అదే అనేది అత్యంత బలమైన ఆహారం దాంట్లో పోషక చాలా బాగుంటాయి అసలు ఒక అద్భుతం ఏంటంటే కోడిగుడ్లో అన్నీ వేసుకుంటే పోషకులని ట్రేస్ మెనల్స్ కానీ ట్రేస్ అంటే ట్రేస్ అని లేదా డైరెక్ట్ అంటాం కోడిగుడ్లు ఉన్న పోషకులు అన్ని రకాలు ప్రపంచంలో ఏ ఫుడ్లో ఉండవు ఈ ప్రపంచంలో అత్యంత చవకైన బలమైన ఆహారం ఏంటంటే అది ప్రకృతి మనకి ఇచ్చిన ఆహారం నేరు ఇచ్చింది ఇది చవకగా ఉంటుంది రుచిగా ఉంటుంది కోడిగుడ్డు వేసేది అనుకో నాన్ వెజ్ అనుకోవచ్చు పని లేదు నాటు గుడ్లు అయితే నాన్ వెజ్ అనుకోవచ్చు అపోహత అనుకుంటే ఈ కోడిగుడ్లు ఎన్ని తినాలి నేను డైట్లో పాతికి వాళ్ళు ఉన్నారు ముప్పై పెట్టినాళ్ళు ఉన్నారు మనకి ఇంగ్లాండ్లో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మనకి అక్కడ ఇంగ్లాండ్లో ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది ఫేమస్ జర్నల్లో మెడికల్ జర్నల్లో ఒక అతను ముప్పై సంవత్సరాల పాటు ముప్పై సంవత్సరాల పాటు ప్రతిరోజు ఇరవై ఐదు గుడ్లు తీసుకున్నాడు అతని జీవితంలో హాస్పిటల్కి వెళ్ళలేదు అద్భుతంగా ఉన్నాడు ఆ స్టడీ ఆర్టికల్ కూడా ఉంది నైన్టీన్ నైన్టీ వన్ లో ఉండొచ్చు కానీ మరీ అన్ని గుడ్లు ఇప్పుడు అన్నం అన్నం తింటా ఫర్ ఎగ్జాంపుల్ మనం అన్నం తింటా ఉంటాం పిల్లలు లేకపోతే బాస్ హస్బెండ్ కూర్చు తింటాడు పిల్లలకు ముఖ్యంగా తల్లులు చేసే పని అరే పప్పులకు ఇంకొంచెం పెట్టుకున్నానా తెల్ల ఆ చెత్త సాంబార్లకు కొంచెం ఇంకొంచెం పెట్టుకోరా అరే మధ్యలో పెట్టుకుని చాలు ఎంత కొంచెం అంతే అన్నం పెట్టుకొని చూస్తే ఇంకొంకొద్దా ఒదు నిండిపోయిందన్న చూడండి మనం అతిథి మర్యాదలు చేస్తారు కదా ఇంకొంచెం అన్నం ఏంటి అన్నం పెట్టే తొక్క ఇంకా నాశనం చేసి సంక్రాంతి అప్పయని ఆ టలు పెట్టి టన్నాలు పెట్టి నాకు బస్తా చేస్తారు చేయించిన దగ్గర నుంచి ఆ కొడుకు బత్తా ఏడు మురు దగ్గర ఇదే కదా అంటే పరిగమలు అంత కోరుతున్నావు కదా ఈ ఎగ్గులో అంత బలం ఉంది కదా ప్రతి అణువులోనూ బలం ఉంది కదా ఎగ్గులో మరి ఎగ్గు తింటే ఏం అంత బలవంత ఎక్కువ తింటే ఏమవుతుంది ఏ పాతికి తింటే ఏమవుతుంది నా వరకు నేను ఎక్స్పెరిమెంట్గా ఒక చిన్న పాప నాలుగు సంవత్సరాల పాప వస్తే ఆ పాపకి నేను క్యాన్సర్ ఏఎంఎల్ క్యాన్సర్ మొత్తం అసలు డేట్ చెప్పేసి నాకు ఎవరో ట్రీట్మెంట్ కూడా తీసుకోవాలి ఆ అమ్మాయి డబ్ల్యూబీసీ రెండు వందలు పడిపోయింది అట్లానే హిమోగ్లోబిన్ కూడా సం ఫైవ్ అరౌండ్ ఉంది ఫైవ్ అరౌండ్ హిమోగ్లోబిన్ ప్లేట్లెట్లు నలభై ఐదు వేలు ఆర్బీసీ కూడా రెండు ఉండేది డైట్ ఇప్పుడు సార్ వచ్చి మూడు వేల పిల్లలు ఏం పెడతాం నేను సరదాగా అడిగారు అమ్మ కోడి అన్నీ తింటావా ఎట్టుగా నువ్వు కోడి ఇంజక్షన్ అయితే ఎక్స్ ఎగ్స్ తిండామ్మా ప్రాబ్లం ఇది తగ్గిపోతుందని చెప్పి అంటే వాళ్ళు కొంచెం కూడా అందుకని నేను కొంచెం ఎక్కువది సరి చేయలేక ఎగ్స్ కొంచెం వాళ్ళు అఫోర్డబుల్ కాబట్టి అది చెప్పే అంటే ఎన్ని పెట్టమంట సార్ అన్నారు అప్పుడు గుడ్లన్నీ అందరికీ ఫ్రీగా పెట్టేవాళ్ళు రాకేష్ అల్ల ఆ గుడ్లు ఎదుర్కొంటా గిన్నె ఉంటే గిన్నె పెట్టి ఎన్ని ధరలు అన్న ఊరినే జస్ట్ కోణం అన్న అంటే కనీసం ఒకటి రెండు తింటుంది అని నా ఉద్దేశం ఆ పిల్ల పదిహేను తినేసింది మూడేళ్ళకి కానీ డైజెస్ట్ అవుతాయి డైజెస్ట్ ఏంటి అది నీకు నాకు ఆలోచించాలి అదంతా ఆ పిల్ల కొంచెం దిట్టగానే వదలెట్టేంది ఆ తర్వాత రోజుకి పదిహేను తినేసింది ఆ పిల్ల అట్లా కరెక్ట్గా పద్నాలుగు రోజులు అమ్మా డైట్ రోజు పదిహేను గుడ్లు అంటే ఫస్ట్ రోజు అంటే మా దగ్గర తినేసింది ఆ రోజు ఆకలికూడదు తినేసింది తర్వాత రోజంతా డిస్ట్రిబ్యూట్ చేసుకుని అంటే ఐదు ఐదు దగ్గర చొప్పున అట్ట చొప్పున పెట్టడం తినేసింది ఆ పిల్ల బరువు పెరిగింది పద్నాలుగు రోజుల్లో రెండు వందల నుండి డబ్బులు పీసి పద్దెనిమిది వేల ఎనిమిది వందల నాలుగు వెళ్ళింది సమ్ ఐదు ప్లస్ ఉండే హిమోగ్లోబిన్ పదమూడు పాయింట్ ఎనిమిదికో వెళ్ళింది అట్లనే ప్లేట్ రెట్లు కూడా నలభై ఎనిమిది వేల నుంచి లక్ష డెబ్బై నాలుగు వేలు పెరిగింది ఆర్బీసీ కూడా రెండు నుంచి నలభై ఆరుకి అంటే ఇరవై నాలుగు రెట్లు పెరిగింది ఆర్బీసీ కూడా అంటే ఏం జరిగింది ఒక రెవల్యూషన్ దీంతో జరిగింది అంటే కోకోనట్ ఆయిల్ ఉంది కోకోనట్ ఆయిల్ ఉన్న పిల్లకి ఎక్కువ కోకోనట్ ఆయిల్ ఇవ్వలేదు కోకోనట్ ఆయిల్ ఉంటే ఎక్కువ తాగలేదు చిన్నపిల్ల కదా మూడు ఏళ్ళ అసలు గుడ్లు పెట్టి మచ్చంగా గుడ్లతో పాటు ఉన్నాయనుకో మనకి కొంచెం సప్లిమెంటేషన్ ఉన్నా అంటే ఎంత ప్రభావం చూపించినాయి హిమోగ్లోబిన్ ఎంత పెంచినాయి పద్నాలుగు రోజుల్లో మెడికల్ రిజల్ట్స్ ఇవ్వలే అట్లా నేను ఇక్కడ వాళ్ళందరూ కూడా బాగా క్యాన్సర్ వాళ్ళకి అలానే క్రానిక్ ఆటోమేక్ డిసీజ్లందరూ విపరీతంగా పెడతాను లైఫ్ స్టైల్కి వెళ్ళలేము తిండి తగ్గించి వన్ మీద ఇస్తాను ఈ ఆటోమే క్రానిక్ డిసీజాలకి విపరీతంగా పెడతాను అందులో భాగంగా నేను డజన్ గుడ్లు కూడా సైజ్ చేస్తాను చాలామంది ఈవెన్ కిడ్నీ పోయిన వాళ్ళు కూడా పన్నెండు ఎగ్గెల్లో ఎగ్గెల్లో పెడతాను అట్లనే మామూలు కూడా డైట్ ఇస్తారా మీరు జనరల్ గా ఇవ్వటం కదా ప్రిస్క్రిప్ ప్రిస్క్రైబ్ చేస్తారు వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటారు నేను డైట్ నేర్పుతాను కదా ఇక్కడ ఉంది నేను డైట్ ఇచ్చే సెంటర్ కనుక పెట్టుంటే నా దగ్గర కూర్చొని ఎక్కడ నేర్చుకుంటావు ఇంటి దగ్గర చేసుకుంటారు ఎవరైనా ఒబిసిటీ ఉంది డయాబెటిస్ ఉంది దీనికోసం డైట్ కావాలంటే డైట్ ఇవ్వడమేనా లేదంటే డైట్ మనం ఇవ్వట్లా కానీ తొందరలో త్వరలో చాలా పెద్ద వ్యవస్థ వస్తుంది కిచెన్ కూడా విఆర్కే డైట్ కిచెన్ లాగా చాలా పెద్ద సంస్థ ఇది వస్తాయింది చాలా ఇంటర్నేషనల్ గానే ఫేమస్ ఉన్న పెద్ద సంస్థ వాళ్ళతో చాలా రెసిపీస్ అనేవి జరుగుతున్నాయి అంటే నా డైట్ ను అన్ని రెసిపీకి అందిస్తే కూడా రీసెర్చ్ డైట్ లో ఆల్రెడీ వందల వంటలు గోల్డ్ మంది చేస్తా ఉండాల ఫస్ట్ నుంచి అందరూ ప్రయోగాలు చేస్తారు మొత్తం స్పెషలైజర్ చెప్స్ ఇంటర్నేషనల్ కుకింగ్ చేసి దాంతో జరుగుతుంది చాలా పెద్ద స్థాయిలో హైదరాబాద్ కూడా కిచెన్ సూపర్ అవుతాయి అండ్ నా మన డైట్ కి అనుగుణంగా పోస్ట్ రెడ్డి కూడా పైగా అది కూడా ఆర్గానిక్ టోటల్ లేదా ఫారెస్ట్ దీంతో అవుతుంది అక్కడ పూర్తి హెల్తీగా ఉండేట్టు ఇప్పుడు డైట్ మనం మన డైట్ మనమే కాపాడుకోవాలి అవును నా డైట్ రోడ్డు మీద దొరికి రైతు బజార్ కూరగాయలు తీయడానికి ఒక క్యాన్సర్ వచ్చినాడు అనమాట మిగిలిన అవసరం లేదు మిగిలిన కరెక్ట్ మీరు ఇందాక ఒక చెప్పారు సో ఎందుకు జుట్టు ఊడిపోతుందంటే ఒకప్పుడు బెండకాయలు తిన్నాము ఇప్పుడు కూడా బెండకాయలు తింటున్నారు సో దానికి చాలా తేడా ఉందని ఇప్పుడు విఆర్కే డైట్ కను మిగతా డైట్స్ కూడా అదే తేడా ఉంటది ఇప్పుడు వచ్చేది కూడా అట్లాగే ఉంటుంది అంటే బీఆర్ కడేట్ ఒక్కటే మెటబాలజీ మారుస్తుంది అన్న ప్రపంచంలో మిగిలిన దీన్ని డైట్ అనదు దయచేసి అట్లాంటి డైట్లే లేవు మిగిలిన జిమ్మిక్స్ అంటే బేసల్ మెటబాలజీ గడ్డ పడేసి నెలకు ఐదు కిలో పది కిలో తగ్గించి జిమ్మిక్స్ అవి వాటి వల్ల బిఎంఆర్ పడిపోయి లాంగ్ టర్మ్ లో రోగాలు పాలవుతాడు అదే ప్రపంచం ప్రయత్నం వస్తాయి అందరికి వస్తాయి ఎందుకంటే బిఎంఆర్ పడిపోతుంది కెపాసిటీ తగ్గిపోతుంది మన డైట్ ఇప్పుడు నువ్వు గమనించావా ఇంతమంది డైట్లు చెప్పేవాళ్ళు ఉంటారు ఒక్క జబ్బు తగ్గించగలరా నాడూలు ఇన్ని చూస్తున్నావు మెరికల్స్ గుండె జబ్బు దగ్గర ప్రతిదీ క్యాన్సర్ల దగ్గర నుంచి డయాబెటిస్ డయాబెటీస్ బీపీలు థైరాయిడ్లు ఆటోమీన్లు ఎవరన్నా ఒక్క పేరు జబ్బు పేరు చెప్పగలరు మామూలుగా తగ్గిందని గ్యారెంటీ చెప్పగలరు ఎవరైనా ఎందుకని మా హైతే ఒళ్ళ దగ్గర గురించి మాట్లాడతారు ఒళ్ళ దగ్గర ఉంది బిఎంఆర్ కట్ చేసి ఎట్లా తగ్గించారు జర్బానికి పొడవు తగ్గినవి తగ్గినట్లు అంటే మళ్ళీ వస్తుంది హెల్త్ పర్మనెంట్గా పడైపోతున్నా అసలు విధానం టోటల్ అన్సైట్రీ టోటల్ అన్సైటరీ అది అలా తగ్గకూడదు మన అబ్బాయి పాస్ అవ్వాలని కోరుకోవాలి కాపీలు పాస్ అవుతాడు రేపు పైసలు ఏం చేస్తాడు నన్ను కోరుకునేది రోజుకి ఎన్ని ఎన్ని ఎగ్స్ ఎగ్స్ ప్రతి మనిషి తింటే మంచిది అంటే డిపెండ్స్ ఉంటుంది ఆరు నేనైతే ఆరు చెప్తానమ్మా ఆరు తినండి ఖచ్చితంగా పిల్లలకైతే ఎన్ని ఎగ్స్ పెడితే నేను మంచిది ఎగ్గులు కూడా చాలా ప్రయోగాలు చేసుకోండి ఒకే రకమైనది వంద రకాలు చేసుకోవచ్చు ఎగ్స్ తో ఎగ్ అన్నిట్లో కాంబినేషన్ చేసుకోవచ్చు చాలా ఉన్నాయి రెసిపీస్ కొట్టు చూడండి ఎప్పుడు ఒకటే ఉడకబెట్టడం ఆమ్లెట్ వేయటం మన వాళ్ళ చేసిన దౌర్భాగ్యం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ నాయనమ్మ వాళ్ళ నాయనమ్మ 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 దగ్గర నుంచి వచ్చేది ఒకటి అందులో వేయటం గెల కొట్టడం ఒక ఆమ్లెట్ పడ మొహన్ కొడతారు లేకపోతే ఉడకేసి మొహం కొడతారు ఇది తప్ప దాన్ని ప్రయోగం చేయాలి ఎన్ని వేల ప్రయోగం చేయాలి అని చేయచ్చు ఎగ్గుతో ఎగ్గుతో రెసిపీలు కొన్ని వేలు ఉన్నాయి డిఫరెంట్ కాంబినేషన్లో చేసుకోవచ్చు డిఫరెంట్ కూరగాయలు కలిపి నాన్ వెజిటేరియన్ కలిపి అలా చేసినప్పుడు అద్భుతంగా ఉంటుంది ఎగ్గుతో చేయండి ఎగ్ ఎంజాయ్ చేయండి ఎగ్గు మొన్న సర్వేలు ఎగ్గులో ఎల్లో అద్భుతమైంది ఎనభై పర్సెంట్ బలం ఎగ్గెలలో ఉంటుంది ఎగ్గెళ్ళు ఎవరూ పారేయదు ఒక లివర్ క్రానిక్ లివర్ ప్రాబ్లం ఉన్నది ఎగ్గెల్లో సైజ్ చేయం తాత్కాలికంగా అప్పుడు వాళ్ళకి ప్రోటీన్ కోసం ఎగ్ వైట్ చేస్తాం కిడ్నీ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఎగ్గి నిర్బంధించచ్చు వైట్ సైజ్ చేయం తాత్ వాళ్ళిద్దరికి క్రానిక్ కొన్న వాళ్ళకి అంతకని మిగిలినకి మంచిదమ్మా అసలు మీరు డజిందేనండి అద్భుతం అమ్మ ఇల్ కూడా ఏంటమ్మా

డైట్లో నేను చిట్కాలు చెప్పడం నా సంగతి తెలుసు కదా ఇప్పుడు జీవనశైలి వ్యాధులు సంపూర్ణ మళ్ళీ క్వశ్చన్ చేసే వాళ్ళు కూడా చాలా మందేమో నడిచారు అలాంటి క్వశ్చన్స్ అన్ని కూడా తీసుకొని మిమ్మల్ని ఇప్పుడు మిగిలిన వాళ్ళ కొంచెం చేస్తున్నాను అన్న చేయలేరు ఎందుకు చేయలేదు నేను చెప్ప నేను ఎనిమిది గంటలు మాట్లాడితే మీటింగ్లు పబ్లిక్ మీటింగ్లు లక్షల మంది అడ్రస్ చేసి ఏం చెప్పాను సైన్స్ మొత్తం విడమర్చి చెప్పారా విఆర్ ఎలా దక్కుతుందో మెకానిజం ఎక్స్ప్లెయిన్ చేశా విఆర్కే డైట్ లోనే ఎందుకు దక్కుతుంది ప్రపంచంలో ఇట్లా ఆరు మిల్లులు ఏడు మిల్లు ఇచ్చి మోసం చేస్తున్నాయి ఈ ఫ్రాడ్ న్యూట్రిషన్స్లు అలానే గ్లూకోజ్ డైట్ ఉంచి నీ కమ్మగా తినచ్చు పలానా పాలు పౌడర్లు తాగితే తగ్గి వీళ్ళంతా లేదా తేనెలు ఇచ్చేసి నిమ్మకాయ తాగేసి మార్చేవాళ్ళు మిషన్లు పెట్టేవాళ్ళు మిషన్లు పెట్టి ఇది మొత్తం మోసం చేస్తున్నారు ప్రజల్ని వీళ్ళ మొదలైన ఆరోగ్యాలు మొత్తం పాడవుతాయి ఆ సైన్స్ ఏంటి నేను అక్కడ మోసం చేస్తున్నాను ఒక్క మొక్క చెప్పాను సైన్స్ ఏంటి మూడు గంటల పాటు విఆర్కే ఎక్స్క్లూజివ్ జీవనశైలి వ్యాధులు సంపూర్ణ అవగాహన ఉంది అరటిపండు వచ్చినట్టు అర్థమవుతుంది ఈ ప్రపంచంలో ఇది ఒక్కటే ఎందుకు బిఎంఆర్ కట్టకుండా తగ్గిస్తుందో ఈ ప్రపంచం ఈ ఒక్కటే ఇటుతోన క్యాన్సర్ దగ్గర నుంచి ప్రతి జబ్బు ఎందుకు తగ్గుతాయిందో క్లియర్గా అర్థమవుతుంది ఖచ్చితంగా సార్ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు సార్